హైడ్రా ఈ పేరు వింటేనే పలువురు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైడ్రా కూల్చివేతలు ఇంకా కొనసాగుతున్నాయి. మూసీ పరివాహక ప్రాంతాల్లో హైటెన్షన్ నెలకొంది. మూసీ బ్యూటిఫికేషన్ పేరుతో వైపు మార్కింగ్, మరోవైపు షిఫ్టింగ్ పనులు జోరుగా సాగుతుండటంతో ఎక్కడికక్కడ నిరసన సెగలు తగులుతున్నాయి. మార్కింగ్ చేయడానికి వెళ్తున్నటువంటి అధికారులను పరివాహక ప్రాంతాల ప్రజలు అడ్డుకుంటున్నారు. ఎన్నో ఏళ్లుగా కష్టపడి కట్టుకున్న ఇళ్లను కూల్చొద్దంటూ వారంతా ఆందోళనకు దిగుతున్నారు. కాలనీలకు కాలనీలు రోడ్లపైకి రావడంతో పాటు తహసీల్దార్ కార్యాలయాలను సైతం ముట్టడిస్తున్నారు. తమ గూడును కూల్చొద్దంటూ వారంతా వేడుకుంటున్నారు. బాధితుల ఫిర్యాదులతో మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించింది బీఆర్ఎస్ బృందం. అయితే బ్యూటిఫికేషన్ పేరుతో పేదల జీవితాలతో కాంగ్రెస్ ఆడుకుంటుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు గులాబీ నేతలు. మూసీ బాధితులకి బీఆర్ఎస్ అండగా ఉంటుందని తెలిపారు. ప్రభుత్వం ఇళ్లను కూల్చకుండా పోరాటం చేస్తామన్నారు. బాధితుల తరపున కోర్టులో కొట్లాడేందుకు కూడా లీగల్ సెల్ ని కూడా ఏర్పాటు చేశామన్నారు బీఆర్ఎస్ నేతలు. ఇక ఇటు ప్రభుత్వం పెద్దలు బీఆర్ఎస్ తీరుపై విరుచుకుపడుతున్నారు. కావాలనే ఆ విషయాన్ని రాద్ధాంతం చేస్తున్నారని నిప్పులు చెరుగుతున్నారు. బాధితులని అన్ని
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
విధాలుగా కూడా మేము ఆదుకుంటామని భరోసా ఇస్తున్నారు. ఇల్లు కోల్పోయిన ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్న విషయాన్ని వారంతా గుర్తు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్,
ఇప్పుడు కొద్ది రోజుల నుంచి కూడా హైడ్రాకు సంబంధించిన కూల్చివేతల వ్యవహారం తీవ్ర సంచలనం సృష్టించింది హైదరాబాద్ మహానగరంలో. అయితే ఇప్పుడు తాజాగా మూసీ నది సుందరీకరణ వ్యవహారం రాజకీయ యుద్ధానికి తెరదీసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మూసీ సుందరీకరణలో భాగంగా ఈస్ట్ వెస్ట్ కారిడార్ను డెవలప్ చేస్తూ ఇక్కడ ఏదైతే ఉందో ఈస్ట్ మొత్తం రింగ్ రోడ్ నుంచి అదేవిధంగా వెస్ట్ రింగ్ రోడ్ వరకు ఒక కారిడార్ మూసీ నది వెంట ఏర్పాటు చేయడం, అదేవిధంగా దాదాపు 5 టీఎంసీల నీటిని గోదావరి జలాలను జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ తరలించి ఆ గోదావరి 5 టీఎంసీల నీటిని తిరిగి మూసీ నదిలో ప్రవహించేటట్టు చేస్తూ ఒక పార్క్స్ అక్కడక్కడ మొత్తం కూడా ఎంటర్టైన్మెంట్ పార్క్స్ మొత్తం ఆ హైదరాబాద్ నగరంలో గుండెకాయ లాంటి రాజధాని నగరంలో ఈ చేయబోతున్నటువంటి మూసీ సుందరీకరణ మొత్తం కూడా దేశం మొత్తం ఆకర్షించే విధంగా తీర్చిదిద్దాలన్నది లక్ష్యంతో దాదాపు 1.5 లక్షల కోట్ల బడ్జెట్తో రాష్ట్ర ప్రభుత్వం పక్కా ప్రణాళికతో ముందడుగు వేస్తుందని స్పష్టం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి మొత్తం కూడా ప్రకటన విడుదల చేసిన నేపథ్యంలో మొత్తం ఇది హాటాట్గా మారింది. ఈ వ్యవహారానికి సంబంధించి మరోవైపు మూసీ నది వెంట ఉన్నటువంటి దాదాపు 10,000కు పైగా గృహాలు ఉన్నట్లుగా, అంటే బఫర్ జోన్లో కావచ్చు, అదేవిధంగా నదీ గర్భంలో ఉన్నటువంటి ఇండ్లు కావచ్చు, మొత్తం గుర్తించారు అధికారులు 10,000కు పైగా ఉన్నట్లు. అయితే వారందరికీ కూడా బఫర్ ఈ నదీ గర్భంలో ఉన్నటువంటి దాదాపు 2166 ఇళ్లకు రెడ్ మార్క్ వేస్తూ అక్కడ మొత్తం కూడా ఖాళీ చేయాలా, వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో భాగంగా డబల్ బెడ్రూమ్ కల్పిస్తాం, అదేవిధంగా నష్టపరిహారం చెల్లిస్తామంటూ అధికారులు చెప్తూ వెళ్తున్నారు. ఇప్పటి వరకు అంటే ఈ 2-3 రోజుల వ్యవధిలో దాదాపు 200 మందిని షిఫ్ట్ చేసినట్టుగా మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ప్రకటించారు. అయితే ఈ వ్యవహారం మొత్తం ఇలా ఉంటే నదీ గర్భం ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు కొన్ని వేల గృహాలు, అంటే పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నివసిస్తులు వారందరూ కూడా దాదాపు 60 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉన్నాం, వాటిని ఉన్న పలంగా ఎలా తొలగిస్తారంటూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగిన నేపథ్యంలో వారికి మద్దతుగా ఒకవైపు బీఆర్ఎస్ నేతలు, అదేవిధంగా మరోవైపు బీజేపీ నేతలు మొత్తం కూడా మద్దతుగా దిగుతుండడంతో రాజకీయ యుద్ధానికి తెరదీసిందని చెప్పొచ్చు. అయితే తాజాగా ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మాజీ మంత్రి, ప్రస్తుతం సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్ల బృందం మొత్తం కూడా ఇక్కడ ఏదేదో పాతబస్తీ ఏరియాలో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించారు. అక్కడ లంగర్ హౌస్, అదేవిధంగా డిఫెన్స్ కాలనీ, సాయినగర్ ప్రాంతాల్లో పర్యటించిన నేపథ్యంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా తమ ఇల్లు కూల్చే విధంగా వ్యవహరిస్తే మాత్రం దాన్ని అడ్డుకుంటాం, అవసరమైతే ప్రతిరోజు కూడా తమ ఎమ్మెల్యేలు ఒకరు వచ్చి తమ కాలనీలో నిద్రిస్తారని, బుల్డోజర్లు వస్తే తమ అడ్డుపడతామని, ఎటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నంత వరకు ఇల్లు కూల్చివేయడం జరగదు, అడ్డుకుంటామని వారు ఒకవైపు మొత్తం కూడా భరోసా కల్పిస్తూ యాత్ర సాగిస్తున్నారు. ఇది ఈ వ్యవహారం ఇలా ఉంటే బీజేపీకి సంబంధించిన నేతలు, మంత్రి సెంట్రల్ మినిస్టర్ బండి సంజయ్తో పాటు మిగతా బీజేపీ నేతలు కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదల ఇల్లు కూల్చొద్దంటూ వారికి మేము భరోసా కల్పిస్తాం, మేము అండగా ఉంటామని మరోవైపు బీజేపీ నేతలు ప్రకటిస్తున్నారు. ఈ వ్యవహారం ఇలా ఈ మొత్తం కూడా ఇలా ఉంటే మొత్తం మీద వీరందరూ కూడా ఒక రాజకీయ యుద్ధానికి తెరదీస్తున్న నేపథ్యంలో అంతా కూడా హాటాట్గా మారిన పరిస్థితి ఉంది.
రైట్.